అల్లూరి వంశము ఆతిథ్యమిచ్చిన అపర సారస్వతి ఆలయము.
అందరికీ నమస్కారం. అల్లూరి సత్యనారాయణరాజు సాంస్కృతిక కేంద్రం ప్రజ్ఞా మీడియా సంయుక్తంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో ఇవాళ
ప్రజ్ఞా మీడియా యూట్యూబ్ ఛానల్ అందరికీ నమస్కారం. మా వీడియోలు కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నమస్కారం.
శ్రోతలకు నమస్సుమాంజలి. అమరావతి కథలు సత్యం శంకరమంచి గారి అద్భుతమైన కథల్లో ఒక అద్భుతమైన కథ. మానవత్వాన్ని పరిమళించే ఈ కథ తప్పకుండా అందరూ వినవలసిన కథ. ఎందుకంటే ఇవాళ ఈ మానవత్వం మనకి చాలా అరుదుగా కనిపిస్తుంది. కానీ ప్రతి మనిషిలోనూ మానవత్వం అన్నది ఎక్కడో చోట ఉంటూనే ఉంటుంది. ఆ మానవత్వం తళుక్కుమనే పరిస్థితి రావాలి. వచ్చినప్పుడు తప్పకుండా బయటకు వస్తుంది. అదే ఈ కథలో సారాంశం. వినండి ఈ అద్భుతమైన కథ. కథ వరద, రచన సత్యం శంకరమంచి, పఠనం చక్రావధానుల రెడ్డప్ప దవేజీ. కథ వరద. అల్లంత దూరాన మబ్బుల్ని తాకుతున్న గాలిగోపురం, ఆ వెనక సూర్యకిరణాల పలకరింపుకు మెరుస్తున్న బంగారుపూత అమరేశ్వరాలయ శిఖరం. ఎత్తైన ఆ శిఖరానికి చుట్టూతా ఎన్నో ఆలయాలు, ఎన్నెన్నో శిఖరాలు. తూర్పున వైకుంఠపురం కొండ, దక్షిణాన పాడుపడ్డ బౌద్ధ స్తూపాలు, పడమట ఈనాడు దిబ్బగా మారిన అల్లప్పటి శాతవాహనుల రాజధాని ధాన్యకటకం. ఉత్తరాన ఆ స్తూపాల్ని, ఆ దిబ్బల్ని, వాటి మధ్య ఉండే ప్రజల్ని, ఆ ఊరిని వడ్డాణాల చుట్టి గలగలా పారుతున్న కృష్ణానది. అద్గది అమరావతి. ఒకనాడు గుర్రాలు రథాలు తిరుగుతుండగా సైనిక విన్యాసాలు జరిగిన ఆ రాజవీధిలో ఇవాళ కుక్కలు, గాడిదలు మేతదండగని ఊరి మీద తోలేసిన సాంబయ్య గారి ముసలి ఎద్దు నీరసంగా తిరుగుతున్నాయి. రత్నాల రాసులు, ముత్యాల మూటలు బళ్ళకెత్తుకుని నడిపించిన ఆ వీధిలో ఇవాళ పొట్టు బస్తాల లాగుడు బండి మీద తొయ్యలేక తొయ్యలేక తోస్తున్నారు. అంత పెద్ద వీధి ఎవరు ఊడ్చి శుభ్రం చేస్తారు? ఎవరిళ్ల ముందు వాళ్ళు ఊడ్చుకుని కళ్ళాపు జల్లుకుని కసువు అంతా నడిబజార్లో పోస్తారు. ఆ కసువు కుప్పల మీద కుక్కలు ముడుచు పడుకుంటే ఇంకో పక్క కోళ్ళు, కోడిపిల్లలు ముక్కులతో కెలుకుతూ ఉంటాయి. ఒకనాడు భేరీలు మోగించే ఉత్తర గాలిగోపురంలో పిచ్చి సూరిగాడు పీలికలు కాళ్ళ నిండా చుట్టుకుని గంజాయి దమ్ములవుతున్నాడు ఇవాళ. ఆ విశాల వటవృక్షాల కింద ఒకనాడు శ్రవణ పర్వంగా వేదగానం వినిపిస్తే ఇవాళ నా కొడక నా మొక్క గడ్డొచ్చావు కదరా అంటూ పేకాట జోరుగా సాగుతోంది. బౌద్ధ విశ్వవిద్యాలయంలో కొన్ని వేల మంది విదేశీ విద్యార్థులకు జ్ఞానోపదేశం చేసిన చోట ఇవాళ దిబ్బలు, ఒట్టి దిబ్బలు కనిపిస్తున్నాయి. దిగులుగా ఉన్న దిబ్బల మీద పందులు తిరుగుతున్నాయి. వాటిని అదలిస్తున్న వడ్డీరోళ్ల పోరగాళ్లు కనిపిస్తున్నారు. కృష్ణకి నీళ్ళకెళ్తున్న ఓ పడుచు పిల్ల ముత్యాల కాలిపట్టి జారిపోతే కంగారెందుకులే అనుకుని ఆ పిల్ల కృష్ణలో నీళ్లు ముంచుకుని ఆ బిందె ఇంట్లో పెట్టి తిరిగి వస్తే ముత్యాల పట్టి అక్కడే భద్రంగా ఉండగా కాలికి తగిలించుకుని గునగున వెళ్ళిపోయిందట. ఇవాళ కృష్ణకి నీళ్ళకెళ్తున్న చాలామంది ఆడపిల్లలకి కాలిపట్టీలు లేవు. అయినా గునగున నడిచిపోతూనే ఉన్నారు. ముఖాలు నవ్వుతూనే ఉన్నాయి, గుండెల్లో ఎంత దిగులున్నా. అప్పటికీ ఇప్పటికీ సాక్షి ఆ కృష్ణవేణి. గతాన్ని గడుపులో దాచుకుని ఏమీ తెలియనట్టుగా నిండుగా ప్రవహిస్తోంది. కృష్ణమ్మ అమరేశ్వరుడి గుడి గోడలొరిసి పారుతోంది. పరమేశ్వరుడికి పాదాభిషేచనం చేస్తూ ముందుకెళ్తోంది. అల్లంత దూరాన సూర్యుడు రాత్రివేళ పడుకునే చోటు నుంచి బయలుదేరి పరుగు పరుగున అమరావతి వైపుకు వస్తున్నాడు. కన్ను సారించి చూస్తే రెండు కొండకొమ్మల మధ్య నుంచి వచ్చే కృష్ణ కావలసిన చుట్టం ఊరు నుంచి వస్తున్నట్టుగా ఉంది. తుళ్ళి తుళ్ళి పారుతోంది, మళ్ళీ మళ్ళీ పారుతోంది. తలంటు పోసుకుని విప్పుకున్న జుట్టులా పాయలు పాయలుగా పారుతోంది. ఆ జుట్టును బంధించి జడగా అల్లినట్టు ఏకపాయగా పారుతోంది. ఇంకా తెల్లారలేదు. దొడ్లలో హోరు, ఊళ్ళో హోరు. ఉన్నట్టుండి కృష్ణ పొంగింది. రాత్రికి రాత్రి వరదొచ్చింది, ప్రళయంగా పొంగింది. మసక వెలుతురులో కృష్ణ గర్జిస్తూ ఇంకా పొంగుతోంది. దొడ్లలో నడుమెత్తు నీళ్లు వచ్చేసాయి. జనం గోల, హడావిడి, తోసుకోవడాలు, మట్టి గోడలు విరిగిపడిపోతున్నాయి. గుడిపక్క వీధిలో ఉన్న ఇళ్ళు ఎత్తు మీద ఉన్నా దొడ్లో సామానంతా రాత్రికి రాత్రి కృష్ణలో కలిసిపోయింది. పల్లపీరి మూడొంతులు మునిగిపోయింది. మిట్టి మీదకి నీళ్లు ఎక్కుతున్నాయి. యానాదుల గుడిసెలు ఎగిరిపోయాయి. కొట్టాల్లో పశువుల కొట్టు కొయ్యలతో సహా కృష్ణలో కలిసిపోయాయి. రేవులో పడవలు గల్లంతు, లాంచీ లంగర్లేసుకుని ఎటో పడిపోయాయి. తెలతెలవారుతుంటే కృష్ణమ్మ ప్రళయ రూపం కనిపించింది. ఈ భూమినే మింగేద్దామన్నంత కోపంతో పొంగుతోంది. ఆవతలొడ్డు కానటం లేదు. ఎదురుగా జలసముద్రం, ఎగిరెగిరి పడుతున్న అలలు, ఆ మహాప్రవాహం మధ్యలో కొట్టుకుపోతున్న ఇళ్ల కప్పులు క్షణంలో ఓ కప్పు నీళ్లలో కలిసిపోయింది. మోరలెత్తి అంబా అని అరుస్తున్న పశువులు కొట్టుకుపోతున్నాయి. మోరలు మునిగిపోతున్నాయి. ఆ వడిలో కొమ్ములు మునిగిపోతున్నాయి. కొట్టుకొస్తున్న దొంగలు, కలప. ఓ దొంగ మీద ఊరకొక్కొక్కటి పాపం దీనంగా మురుగుతోంది రక్షించమని. ఆ వేగానికి దొంగ మెలికలు తిరుగుతుంటే తను గిరగిర తిరుగుతూ కాళ్ళు నిలదొక్కుంటోంది ప్రాణభయంతో ఉన్న కుక్క. అంతలో ప్రవాహం మధ్య నుంచి ఓ మనిషి కేక, దేవుడో రక్షించండి అని గుండెలు చీల్చుకుపోయే కేక. క్షణంలో కేక దూరం అయిపోయింది. మనిషి కనిపించలేదు. ఎవరూ ఏం చేయలేరు. సాయానికి ఎవరైనా వెళ్తే ఆ ఒడికి తిరిగి రాలేరు. నిస్సహాయంగా ఆ బీభత్స భయానక దృశ్యాలను చూస్తున్నారు ఒడ్డున నుంచున్న జనమంతా. అందరి గుండెల్లో భయం. ఇళ్ల ముందుకు నీళ్లు రావడంతో పిల్లలంతా కాగితం పడవలాట ఆడుకుంటున్నారు. పడవలు చేసి పెట్టమని పెద్దలు వేధిస్తున్నారు. స్కూల్ పిల్లలు గోడ మీద బొగ్గు గీతలు గీసి క్షణక్షణం పెరుగుతున్న నీటి మట్టాన్ని కొలుస్తున్నారు. పల్లపీదిలో అర్ధరాత్రిళ్ళ సంగయ్య ఇంట్లో పసిపిల్లకి తడి తగిలి అది ఏడిస్తే లేచాడంటండి అయ్యా. అప్పటికే గోడలు ఇరిగే నీళ్లు తోసుకొచ్చే పెళ్ళాం పిల్లలు ప్రాణాలతో బయటకు వచ్చారంట. మిట్ట మీద వెంకటస్వామి మేకల మందంతా కొట్టుకుపోతుంటే ఏం చేయలేక చూస్తా నించున్నట్టయ్యా. సాలిపేటలో వరదలో కొట్టుకొచ్చిన పాము ఇంట్లో దూరి సుబ్బయ్యని కరిచిందట. లంకలో మేతకెళ్ళిన గుడ్లు పాలేళ్ళు ఏమైపోయారో. ఇలా భయంకరంగా కథలు చెప్పుకుంటున్నారు కొందరు. కొందరు ఇల్లాళ్ళు కృష్ణమ్మను శాంతించమని పసుపు కుంకుమ అర్పించి కొబ్బరికాయలు కొడుతున్నారు. పిల్లలు కొబ్బరి ముక్కల కోసం ఎగబడుతున్నారు. ఊరు సగం మునిగిపోయింది. దొరికిన సామాన్లతో జనమంతా ఊరి మధ్యనున్న మహాలక్ష్మమ్మ వారి చెట్టు దగ్గర చేరారు. చంటి పిల్లలకి చెట్లకే ఉయ్యాలేశారు. 10 గంటల వేళ వరద తగ్గుముఖం పట్టింది. ఊళ్ళో పెద్దలు వెంకటస్వామి, వీరాస్వామి, అవధానులు అంతా మహాలక్ష్మమ్మ వారి చెట్టు దగ్గరికి వచ్చారు. ఇప్పుడు ఏం చేద్దాం, ఏం చేద్దాం అని తలపట్టుకున్నారు. చేసేదేముందయ్యా, ముందు ఈ జనానికి తిండి తిప్పలు చూడండి అన్నారు ఎవరో. అంతే, 10 మంది కుర్రాళ్ళు గడ్డపారలు తీసుకుని గడిపోయి తవ్వేశారు. ఇంకో 10 మంది గోతాలు తీసుకుని ఇంటింటికి వెళ్ళి బియ్యం వసూలు చేశారు. కోటలో వంట సామాగ్రి తెచ్చారు. పప్పు, ఉప్పు, నెయ్యి, నూనె వాటంతట అవే వచ్చాయి. ఎసట్లో బియ్యం పోశారు. వంట నిర్వహిస్తున్న వెంకటేశ్వర్లు, శోభనాద్రి ఇహ కూరలే ఆలస్యం అన్నారు. అవధానుల గారి భార్య కోమటి సూరమ్మ, తెలగ వెంకమ్మ, గొల్ల సుబ్బమ్మ కత్తిపీటలు ముందేసుకుని చకచకా కూరలు తరిగేశారు. 12 గంటలకల్లా దోసకాయ పప్పు, పులుసు అన్నం తయారైపోయాయి. శెట్టి గారు విస్తరలు కట్టలిస్తే నడిబజార్లో బారులుగా విస్తరలు వేసేశారు. శాస్త్రి గారు సంధ్యావందనం ముగించుకుని తను ఓ విస్తట్లో కూర్చున్నాడు. ఇటుపక్క చూస్తే తెలగా సుబ్బారాయుడు ఉన్నాడు, ఇంకో పక్క గొల్ల రాముడు ఉన్నాడు. ఎవరి పక్క ఎవరున్నారో ఎవరికీ పట్టలేదు. భగవన్నామస్మరణలు సాగుతున్నాయి. వడ్డనలు అయిపోయాయి. శాస్త్రి గారు అవపోసన బట్టి నెయ్యి కోసం చేయి చేస్తే వడ్డించడానికి వచ్చిన నేతిజాడి చెంగును వెనక్కి వెళ్ళింది. వడ్డిస్తున్న మాల సంగడు శాస్త్రి గారికి వడ్డించడం ఇష్టం లేక పారిపోతున్నాడు. శాస్త్రి గారు ఒరే సంగా అని పెద్ద కేక పెడితే భయం భయంగా వచ్చిన సంగని చూసి, ఒరే సంగా, నీకు ఆకలేస్తుంది, నాకు ఆకలేస్తుందిరా. ఇంకొకళ్ళు వేస్తే నెయ్యి, నువ్వు వేస్తే నెయ్యి కాకపోను వెయ్యరా అన్నాడు చెయ్యి ముందుకు చాపి. సంగడు ఆనందంగా వడ్డించాడు. నమః పార్వతీపతయే అన్న కేకలు దేవాలయ శిఖరాలంటే. వరదొచ్చి మనుషుల మనస్సులు కడిగేసింది అనుకుందామా? అబ్బే, నాకు నమ్మకం లేదు. స్నానం చేసిన ఒంటికి తెల్లారేటప్పటికి మళ్ళీ మట్టి పట్టినట్టు మనసుల్లో మళ్ళీ మలినం పేరుకుంటుంది. ఎన్ని వరదలు వచ్చినా మనిషి మనసు మాత్రం కడగలేకపోతుంది. కథ వరద, రచన సత్యం శంకరమంచి, పఠనం చక్రావధానుల రెడ్డప్ప దవేజీ.